పుట్టింటికి ప్రతి పండక్కి రాపోయినా సంక్రాంతికి మాత్రం మేము ముగ్గురు మక్కలు చెల్లెళ్ళం, అలాగే మా కుటుంబాలు మొత్తం కూడా సంక్రాంతి పండగకి కంపల్సరీగా వస్తాం. మా పిల్లలు, మేము, అలాగే అక్క వాళ్ళ అల్లుళ్ళు, బిడ్డలు, మనవరాళ్ళు, ఇట్లా సంక్రాంతి పండగ రోజు ఒక రోజు మాత్రం ఇల్లంతా సందడిగా ఉంటుంది. నాన్నకి చాలా సంతోషం అనిపించింది. కానీ ఈసారి నాన్న చాలా డల్లుగా ఉన్నాడు. ఎందుకంటే చాలామంది రాలేదు. మా పండుగకేమో సెలవులు అసలు ఇయ్యలేదు. మొన్న ఒక రోజు వచ్చి వెళ్ళిపోయింది. అక్క వాళ్ళ కొడుకేమో ఆఫీసులో సెలవు ఇయ్యలేదంట, వాడు రాలేదు. అలాగే చిన్న అక్క వాళ్ళ ఫ్యామిలీ అందరూ రాలేదు. చిన్న అక్క వాళ్ళ అల్లుడు గారు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు, ఇరుముళ్ళకని అక్కడికి వెళ్ళారు. కాబట్టి వాళ్ళు ఎవరూ రాలేదు. అందువల్ల నాన్న డల్లుగా ఉన్నాడు. ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు కదా, ఎప్పుడు మన దగ్గర ఉన్నా లేకపోయినా కనీసం ఈ పండక్కో పబ్బానికో పిల్లలందరూ కలుసుకుంటే బాగుంటుందని వాళ్ళకే ఉంటుంది. కానీ రావాలంటే అందరికీ వీలు పడాలి కదా. ఇక నాన్న పండించిన టమాటాలతో బుడ్డమ్మాయి ఆడుతుంది. ఇక్కడ మాత్రం కొంచెం నవ్వుతున్నాడు.